MS99TV కి స్వాగతం.
రానున్న రోజుల్లో కర్నూలు ఎంతో అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర పరిశ్రమల, వాణిజ్య, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. నగరంలోని కేసుల రోడ్లో ఉన్న సెయింట్ జోసెఫ్ డిగ్రీ కాలేజీలో నిర్వహించిన మై సిటీ- మై రోల్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నగరంలోని పలు కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ను ఏర్పాటు చేస్తుందన్నారు. కర్నూలు విద్యార్థులు అనంతపురంలో ఏర్పాటు చేసే ప్రాంతీయ స్పోక్ కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తమ ప్రభుత్వం అన్ని జిల్లాలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ తమ కళాశాలలోని ఇంపాక్ట్ ఆర్గనైజేషన్ మరొక దానితో కలిసి ఈ బృహత్కర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం స్వాగతించాల్సిన అంశమని అన్నారు. ఈ కార్యక్రమానికి మంత్రి భరత్ హాజరై విద్యార్థులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలిస్తూ వారితో మమేకం కావడం వారిలో మధురానుభూతిని మిగిల్చిందని ప్రిన్సిపాల్ వివరించారు.
Speaking to you, it also applies to you. Many times our BBA, that is Bachelor of Business Administration students are sent to the other MBA colleges to participate in the competitions. But we can't send many because team is limited. So these students, they thought of giving an opportunity to the whole college here. That's why they have in 1924 September, they have started this Impact, and they are conducting many programs like this. Now they are, today's program, they are connected with the, together with the Unifying Spartan Association.
మనము we really don't follow all that. Even for example, మనము ప్లాన్ అప్రూవల్స్ తీసుకుంటారు, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అప్రూవల్స్ తీసుకుంటారు. ఎంతమంది డీవియేషన్లో కట్టేస్తారో, and there is no end to it. డ్రైన్స్లో ఓల్డ్ టౌన్లో పోయినా అంటే సార్ మాకు డ్రైన్స్ అంటారు, వాళ్ళు ఆల్రెడీ రోడ్ మీదకి వచ్చేసి ఉంటారు కొన్ని చోట్ల, మరి దాని ముందు డ్రైన్ అంటారు, దాని తర్వాత మరి అసలు రోడ్ ఎక్కడ ఉంటుంది? మనం ఇష్టానుసారం పార్కింగ్ చేస్తాం ఎక్కడ పడితే అక్కడ. And then we keep saying, ఈ last couple of weeks back I said let's work out red zone, yellow zone and blue zone where ఈ స్మాల్ స్మాల్ వెండర్స్ అందరు కూడా ఎక్కడ ప్లేస్ చేయాలా ఏమి అని వాళ్ళకి చెప్పిన ప్లేస్లో పెట్టరండి. The minute they come out they will Put it on the main road. మీరు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే కేసీ కెనాల్ గణపతి the temple ఉంది ఆపోజిట్, వాళ్ళకి ఎంత స్ట్రిక్ట్గా చెప్తాం బయట పెట్టమని అంటే, other side of the road there is government has done neat segment వైజ్గా చేసి అక్కడే వెండార్స్ పెట్టుకొని చేయాలంటారు. ఇమీడియట్లీ ఎప్పుడో every second monitoring is also difficult కదా. వాళ్ళు చూసుకుంటారు, సాయంత్రం కల్లా ఫుల్ లైన్గా ఉంటాయి. Then again the traffic problem. మా కర్నూలులో ట్రాఫిక్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయని అంటే it is I'm just trying, నేను ఎస్కేప్ కావాలని కాదు చెప్తా ఉండేది, or the government doesn't want to escape. I'm saying it's a win win situation. Everybody is a part of the system. We have to follow. మనం మన ఇండివిజువల్గా సిటిజన్స్ ఏం చేస్తున్నాం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ప్రయారిటీ ఇవ్వాలా. Then only we will be able to achieve.
Saint Joseph's కాలేజ్లో ఇవాళ మా స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఇంపాక్ట్ అనే ఆర్గనైజేషన్ ఇంకొక ఆర్గనైజేషన్ తో కొలాబరేట్ అయ్యి, నెక్సెస్ స్పార్టన్స్ నెక్సెస్ అనే ఆర్గనైజేషన్ తో కొలాబరేట్ అయ్యి మై సిటీ మై రోల్ అనే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టింది. యూత్ అంతా కూడా ఒక డైరెక్షన్ లెస్ గా ఉన్నారు అనే ఒక దురభిప్రాయాన్ని పోగొట్టడానికి అని చెప్పేసి ఈ మేమంతా చాలా యాక్టివ్, మేమంతా చాలా రెస్పాన్సిబుల్ అని చెప్పడానికి కోసం అని చెప్పేసి డిఫరెంట్ కాలేజెస్ నుంచి అశోక కాలేజ్, రవీంద్ర ఇంజనీరింగ్ కాలేజ్, పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, సాయి కృష్ణ degree college, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ నుంచి కూడా పిల్లలందరినీ పిలిచి ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ కి చీఫ్ గెస్ట్ గా మన ప్రియతమ నాయకుడు మిస్టర్ టీజీ భరత్ గారు కూడా, ఇండస్ట్రియల్ మినిస్టర్ గారు కూడా వచ్చారు. పిల్లలతో ఇంటరాక్ట్ కూడా అయ్యారు. సో ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సిటిజన్స్ గా మన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, మన సిటీని మనం ఎలా నీట్ గా ఉంచుకోవాలి, ఎలా రూల్స్ ని గౌరవించాలి, యూత్ అంతా కూడా దీనికి పాటుపడితే ఆటోమేటిక్ గా దేశం బాగుపడుతుంది అనే ఒక గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. దాంట్లో మా పిల్లలు ఇంపాక్ట్ ద్వారా చాలా ఇంట్రెస్ట్ గా పార్టిసిపేట్ చేశారు. అదే కాకుండా మిగతా, నేను ఇందాక చెప్పినట్లు మిగతా కాలేజెస్ పిల్లల్ని కూడా ఇన్వైట్ చేసి ఈ ప్రోగ్రామ్ లో ఇన్వాల్వ్ చేశారు. మినిస్టర్ గారితో మాకు ఇంటరాక్షన్ కూడా ఉంది. పిల్లలు వాళ్ళ వాళ్ళ డౌట్స్ ని అడిగారు. Because ఆయన ఇండస్ట్రియల్ మినిస్టర్ కాబట్టి ఆంటర్ప్రినర్షిప్ గురించి ఇంకా మిగతా విషయాల గురించి కూడా ఆయన దగ్గర డౌట్స్ అడిగి ఆయనతో క్లారిఫికేషన్ తీసుకున్నారు. మినిస్టర్ గారు కూడా చాలా బాగా ఓపికగా విని అందరికీ తృప్తికరంగా సమాధానాలు ఇచ్చారు. తన సపోర్ట్ ఎప్పుడు కూడా ఉంటుంది. ఈ కర్నూలు సిటీ బాగుపడడంలో, డెవలప్ అవడంలో తన వంతు కృషి తను చేస్తానని చెప్పేసి వాగ్దానం కూడా చేశారండి. చాలా బాగా జరిగింది. అందరు స్టూడెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ గా, రెస్పాన్సిబుల్ గా పార్టిసిపేట్ అయ్యారు. This is Principal Shanta, Saint Joseph's, Kurnool.
Spartan student network ఆధ్వర్యంలో మన impact college internal Saint Joseph club వాళ్ళు కండక్ట్ చేసిన మై సిటీ- మై రోల్ ఈ ఒక సివిక్ సెన్స్ ప్రోగ్రామ్ లో టీజీ భరత్ గారు పాల్గొనడం జరిగింది అనమాట. So actually the purpose of this event was మన గవర్నమెంట్ ఒకటే కష్టపడితే సరిపోదు. ఒక పబ్లిక్ గా students, especially students and youth ముందరకు వచ్చి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళ అకౌంటబిలిటీస్, ఒక జవాబుదారీతనంతో వీళ్ళు కూడా ముందర ఉంటే మనం రెట్టింపు ఉత్సాహంతో ప్రభుత్వం కూడా వర్క్ చేస్తుంది. మన కర్నూలు డెవలప్మెంట్ అన్నది ఇంకా కొంచెం స్పీడ్ అవుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. డిఫరెంట్ కాలేజెస్ నుంచి వాళ్ళ active club student leaders and faculty కూడా పార్టిసిపేట్ చేసి, ఇది ఒక లైక్ డిస్ట్రిక్ట్ కర్నూలు సిటీలో ఉన్న టాప్ కాలేజెస్ కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళ స్టూడెంట్స్ పంపడం జరిగింది. So the message was like మన సిటీ మనమే, మనం ముందరుండి మనము దాని ఎదుగుదలకి, డెవలప్మెంట్ కి, గవర్నమెంట్ కి సహకారం ఇచ్చుకుంటూ ముందుకు వెళ్ళాలన్నదే దీని ఉద్దేశము. సో టీజీ భరత్ గారు వచ్చి దీన్ని ఇక్కడ ఆయన presence, it was very helpful. పిల్లలతో కూడా ఇంటరాక్షన్స్ చేశారు, వాళ్ళకున్న డౌట్స్ ఏమైనా ఉన్నా క్లియర్ చేశారు. So we are happy. Thank you so much. So actual గా మన పిల్లలు అడిగినట్టు next Spartan green Kurnool movement అన్నది ఒక ఇనిషియేటివ్ ఉంది, అది కూడా ఫాలో అప్ చేయాలి అని. సో భరత్ అన్నకి అడిగారు. భరత్ అన్న కూడా ఒక 30,000 ప్లాంట్స్ ప్లాంటేషన్ మీద ఫోకస్ చేస్తున్నాం అన్నారు. He has personally messaged me. ఒక వేరే ఇనిషియేటివ్స్ కూడా ఆయన నాకు ఉన్నవి, అవి పంపించారు. We will definitely students అందరూ కలిసి, యూత్, కర్నూలు యూత్ కలిసి అవి పాటించడం, ఆయనకు ఈ కర్నూలు డెవలప్మెంట్ లో ఆయనకు తోడుగా మనం కూడా ఉంటూ ముందుకు వెళ్తామని చెప్పుకుంటున్నాం. Thank you. నా పేరు సయీం అండి. I lead Spartan Network. Thank you.
నా పేరు పవన్. మా ఈ స్టూడెంట్ క్లబ్ ఇంపాక్ట్ కింద ఒక పిఆర్ మేనేజర్. నెక్స్ట్ మేమేమనుకున్నామంటే, స్టూడెంట్స్ కాలేజ్ వరకు లిమిటెడ్ కాకుండా టోటల్ మా డిస్ట్రిక్ట్ ఏదో చేద్దామనే థాట్ తో స్టార్ట్ అయిన కమిటీ ఇది. ఇప్పుడు మా కాలేజ్ కాకుండా ప్రతి కాలేజ్ ఇన్వాల్వ్ అయినందుకు thank you for every college for accepting our invitation and coming here. మేము ప్రతి కాలేజ్ కి సపోర్ట్ చేస్తామంటున్నాం. అండ్ ఇన్వెస్ట్మెంట్ లో, I mean, startups ideas నుంచి, స్టూడెంట్ డెవలప్మెంట్ నుంచి, సిటీ డెవలప్మెంట్ వరకు ప్రతి ఒక్క దాంట్లో మా ఇంపాక్ట్ హెల్ప్ అనేది, మోటివేషన్ అనేది కంపల్సరీ అందరికి ఉంటుంది. సో అందరి సపోర్ట్ కావాలని అడుగుతున్నాం మేము. And in next 10-20 days, already sign లో చెప్పినట్టు ఆల్మోస్ట్ 30 ప్లాంట్స్ మేము తెప్పిస్తున్నాం, including government schools, colleges and offices తో సహా ప్రతి ఒక్కరి దగ్గరికి మేము ప్లాంట్స్ పంపిస్తాం. అండ్ మీరు ఇనిషియేటివ్ తీసుకోండి, because planting tree అనేది అంత ఈజీ కాదు. అది ప్లాన్ చేసి వదిలేయడం కాదు. ఒక 100 డేస్ వరకు దాని గ్రోత్ పీరియడ్ ఉంటుంది. అక్కడ వరకు మీరు దాన్ని కేర్ తీసుకోవాలని ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you for everyone being here. Pawan Kumar.
Myself, Harish, the president of Impact Student Network. We have organized this event in collaboration with Spartan Business Network. The Spartan Business Network actually works on students' development and all. But before going to development, first we wanted to develop our city and our city provinces. So we took this initiative and call upon the officials to host and address the students. So we take upon the responsibility and commitment to work on the civic sense, and whatever the elements are included, we promise to commit towards them. And sure we'll going to have awareness drives, plantations and many more for social welfare, individual welfare, academic, non-academic and everything. And we'll stay promised and committed to our works. Thank you.
నా పేరు యామిని చరితారెడ్డి. నేను స్పార్టన్స్ లో board member and also Spartan student network కి నేను కోఆర్డినేటర్ అనమాట. అండ్ then SBM కి హెడ్ అనమాట నేను. సో ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయాల్సిన మెయిన్ రీజన్ ఏమంటే మై సిటీ మై రోల్, మా స్పార్టన్ నెక్సస్ కమ్యూనిటీ ఉంటుంది కదా, అందులో మెయిన్ స్టూడెంట్స్ ఉంటారు కదా. సో దాంట్లో ఇంపాక్ట్ క్లబ్ వాళ్ళు సెంట్ జోసెఫ్ స్టూడెంట్స్ ఇది ఒక ఇనిషియేటివ్ లా తీసుకొని మై సిటీ మై రోల్ మన బాధ్యత అన్నట్లు వాళ్ళు చేశారు, మనతో కొలాబరేట్ చేశారనమాట. దీనికి టీజీ భరత్ సార్ గారు చీఫ్ గెస్ట్. సో ఆయన సైడ్ నుంచి కూడా సపోర్ట్ మనకి ఎప్పుడు ఉంటుంది as usual. Next and also next future లో మనం పోయిన ఇయర్ చూసుకుంటే ఆగస్ట్ లో 2024 ఏమంటారు గ్రీన్ కర్నూల్ మూవ్మెంట్ చేసాము. అదే ఫార్వర్డ్ బై ఈ ఇయర్ టీజీ భరత్ సార్ బర్త్డే కోసం అని చెప్పి మనము సేమ్ అదే 2.0 అని చేస్తున్నాం అనమాట. ఓవర్ 30,000 ప్లాంట్స్ కన్నా ఎక్కువనే చేయాలని అనుకుంటున్నాం. తర్వాత ఇంకా ఫ్యూచర్ ప్లాన్స్ వస్తూనే ఉంటే డెఫినెట్ గా మీ సపోర్ట్ కూడా మాకు కావాలి.